చిచి, ఈ పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, ఈ బాధలు పడద్దు.
ఏందండి అంత చిరాకు పడుతున్నారు?
చిరాకు పడకపోతే ఏం పడాలి? ఒక కుమార్ గారు ఫోన్ చేసి ఏడుతాండే, బాధపడతాండే.
ఆ, మొన్ననే పెళ్ళయింది కదా, ఎందుకు అంత బాధపడతాండు?
పెళ్ళై నిలవలేదే అని పెళ్ళి ఏం చేస్తున్నాడు చెప్పనా? బయటికి పోయినా ఏడికి పోయినా అని అడుగుతుందట. దుకాణం పోయినా ఏడికి పోయినా అడుగుతుందట. ఆఖరికి దుట్టికి పోయినా కూడా ఏడికి పోయినా అని అడుగుతుందటనే. ఆఖరికి దుట్టికి పోయినా కూడా ఏడికి పోయినా అని అడుగుతుందటనే.
చిచి, అట్లా అడిగితే ఇజ్జత్ పోతుందండి, అడిగితే ఇజ్జత్ పోతుందండి.
పాపం గాడు గట్ల బాధపడుతున్నాడు ఆమె చేసే పనులకు.
అర్థమే కానీ ఎటు పోతాను?
మారవా నువ్వు? మారవరా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.